హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, త్వరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు. Okay, first career and general, then relationship wise. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలా ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి, అంటే పర్టికులర్ ఒక రాశి కానీ కాదు. సో మీకు రీడింగ్ రెజొనేట్ అవ్వడం ఇంపార్టెంట్. ఈ వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్, because మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రికమెండేషన్స్లో వెళ్తుంది. Under the deck, the world. Wow. Six of Wands, Page of Wands and Six of Pentacles. So first career గురించి చూద్దాం. సో ఎవరైతే కెరియర్లో చాలా రోజుల నుంచి కంటిన్యూస్ హార్డ్ వర్క్ చేస్తూ మాకు సక్సెస్ రావట్లేదు లేదా గుర్తింపు రావట్లేదు అని అనుకుంటారో, వెరీ సూన్ మీకైతే సక్సెస్ రాబోతుంది. Because six of wands అంటేనే సక్సెస్. సో మీరు పడ్డ కష్టానికి గుర్తింపు అన్నది రాబోతుంది. సో ఎవరైతే ప్రమోషన్ రావట్లేదు అనుకుంటారో, లేదా శాలరీ మీరు అనుకున్నంత మీకు ఎర్న్ చేయట్లేదు అనుకుంటారో, సో వీటన్నిటికీ పాజిటివ్ న్యూస్ అనమాట. ఖచ్చితంగా ప్రమోషన్ కానీ, లేదా శాలరీ హైక్ కానీ, లేదా గుర్తింపు, ఖచ్చితంగా ఇది గుర్తింపుకి సంబంధించింది. సో మీ సక్సెస్ అనేది నలుగురికి తెలుస్తుంది. సో మీరు ప్రౌడ్గా ఫీల్ అయ్యే టైం వెరీ వెరీ సూన్ ఉంది. సో ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తూ నెవర్ గివ్ అప్ అనే యాటిట్యూడ్తో ఉంటారో ఇప్పుడు కూడా గివ్ అప్ ఇవ్వద్దు. సో ఎందుకంటే మీకు కరెక్ట్గా ఇప్పుడు సక్సెస్ రాబోతుంది. చాలామంది వాళ్ళు సక్సెస్ అచీవ్ చేస్తారనే టైంలో గివ్ అప్ ఇచ్చేస్తూ ఉంటారు.
సో నో, ఇక్కడ ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో మీరు గివ్ అప్ ఇవ్వకండి. మీరు కంటిన్యూస్ మీ హార్డ్ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోండి, హానెస్ట్గా ఉండండి, ఖచ్చితంగా మీ సక్సెస్ అనేది మీకు వస్తుంది. And page of wands and six of pentacles. So ఇక్కడ మీ క్రియేటివ్ సైడ్ మీద కూడా ఫోకస్ చేయండి. లైక్ మీకు ప్యాషన్ ఉన్న వర్క్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. ఏదో శాలరీ కోసం జాబ్ చేస్తున్నామని కాకుండా మీకు దేని మీద ప్యాషన్ ఉందో, దేని మీద ఇంట్రెస్ట్ ఉందో దాని మీద మీరు వర్క్ చేస్తే స్టార్టింగ్ మీకు మనీ రాకపోయినా దాంట్లోనే మీరు ఎక్కువ అమౌంట్ అన్నా సంపాదించగలరు ఎవరైనా సరే. సో ఇక్కడ మీకు వచ్చే ఒక మెసేజ్ ఏంటంటే, మీరు ఇప్పటి నుంచి మీకున్న ప్యాషన్ ఏంటి, దాని మీద నెమ్మదిగా నెమ్మదిగా ఇష్టం పెంచుకుంటూ దాని మీద నెమ్మది నెమ్మదిగా వర్క్ చేయడం అనేది స్టార్ట్ చేయండి. And six of pentacles again me finances అనేవి బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ఇది ఒక గుడ్ న్యూసే. మేబీ ఇప్పటి వరకు మేబీ మీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అన్నది అంత కరెక్ట్గా లేకపోయి ఉండొచ్చు. బట్ నా ఇప్పుడు మీ ఫైనాన్సెస్ అనేవి మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. మనీ అన్నది ఎస్ బాగుంటుంది. Because ace of pentacles, chariot and six of swords. Ace of pentacles అంటే న్యూ బిగినింగ్, న్యూ ఆపర్చునిటీస్ కూడా రాబోతున్నాయి. అండ్ ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉంటారు. అండ్ ఒక బిగ్ ఆపర్చునిటీ అయితే రాబోతుంది. సో మీరు దాన్ని గ్రాప్ చేసుకుంటారా లేదా వదులుకుంటారా అన్నది మీ చేతుల్లో ఉంది. బట్ ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. అండ్ చారియట్, ఇక్కడ మీరు ఏంటంటే మీరు వెళ్ళే మార్గంలో ఖచ్చితంగా అబ్స్టికల్స్ అనేవి ఎవరికైనా వస్తాయి. బట్ ఇక్కడ మీరు గివ్ అప్ ఇవ్వరు ఖచ్చితంగా. Because chariot అంటే నెవర్ గివ్ అప్ అనమాట. మీ ఎండ్ గోల్ ఏంటో దాని మీదే ఫోకస్ చేస్తారు. సో అది గుడ్ న్యూస్. ఖచ్చితంగా మీరు అలా ఫోకస్ చేస్తున్నాడు అగైన్ మీ గోల్ని మీరు రీచ్ అవుతారు. చారియట్ అంటే ఎస్, ఏది సిచ్యువేషన్ ఎలా ఉన్నా మీరు అనుకున్న గమ్యానికి చేరడం, గివ్ అప్ ఇవ్వకపోవడం. అండ్ సిక్స్ ఆఫ్ సోర్డ్స్, ఎవరైనా వర్క్ రిలేటెడ్ వేరే కంట్రీకి వెళ్ళాలి లేదా వేరే సిటీకి వెళ్ళాలి అన్నవాళ్ళు ఎస్ మీరు అది అలా కావాలి అని గట్టిగా అనుకుంటే ఎస్ అది జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఖచ్చితంగా. అది ఇన్ జనరల్ నాకు అంతా బాగానే కనిపిస్తుంది. బట్ ఇక్కడ మీకు ఒకే ఒక్క మెసేజ్ ఏంటంటే never give up, give up ఇవ్వద్దు ఎటువంటి సిచ్యువేషన్లో కూడా. మీరు అలాంటి సిచ్యువేషన్లో ఉంటే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. అండ్ మిగతా గుడ్ న్యూస్ ఏంటంటే మీకు బిగ్ ఆపర్చునిటీ రాబోతుంది. అండ్ మీరు పడ్డ కష్టానికి గుర్తింపు రాబోతుంది. అండ్ మీ ఫైనాన్సెస్ అనేవి కొంచెం బ్యాలెన్స్ అవుతాయి, ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది రాబోతుంది. అండ్ పేజ్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే మీ క్రియేటివ్ సైడ్ కూడా కొంచెం ఫోకస్ చేయండి. Because me creative side మీకు దేని మీద ప్యాషన్ ఉందో దాని మీద ఫోకస్ చేయడం వల్ల అది కూడా మీకు ఒక ఇన్కమ్ సోర్స్ కింద అవుతుంది ఖచ్చితంగా. మేబీ ప్రెజెంట్ అవ్వకపోవచ్చు, దాని మీద మీరు దేని మీదైనా మనం ఎనర్జీ పెట్టినప్పుడు ఖచ్చితంగా అది మనకి రిటర్న్ ఇస్తుంది. బట్ అది ఎప్పుడన్నది మీరు చేసే వర్క్ని బట్టి, మీరు ఎంత కాన్సన్ట్రేటెడ్గా చేస్తున్నారన్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. And the world. So మీలో ఎవరైనా ఒకే సర్కిల్లో ప్యాటర్న్ రిపీట్ అవుతూ ఉంటే మీ లైఫ్లో అది పాజిటివ్ ప్యాటర్న్ అయితే ఓకే, బట్ నెగిటివ్ ప్యాటర్న్ అయితే దాన్ని కట్ చేయడానికి చూడండి. బట్ ఇక్కడ ఒక సైకిల్ ఎండ్ అయిపోయి ఒక న్యూ బిగ్ సైకిల్ బిగిన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అది పాజిటివ్ సైకిల్. సో కెరియర్ పరంగా ఇది good news. And in general చూస్తే, సో ఎస్, మీకు లైఫ్లో ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను, నా వల్ల అవ్వట్లేదు అని మీరు ఎమోషనల్గా డౌన్లో ఉన్నా, ఇక్కడ మీరు గివప్ ఇవ్వద్దు. ఓకే, మీరు గివప్ ఇవ్వకుండా ముందుకు వెళ్తే చాలా హ్యాపీగా ఉంటారు, చాలా పీస్ఫుల్గా ఉంటారు in general. Because six of swords అంటే మూవింగ్ టువర్డ్స్ కామ్ వాటర్స్. ఇప్పుడు మీకు మేబీ సిచ్యువేషన్ మీకు అనుకూలంగా లేకపోవచ్చు, బట్ మీరు ఇప్పుడు తట్టుకుని ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఇక్కడ మీరు పీస్ఫుల్గా ఉండే అవకాశం కనిపిస్తుంది. అగైన్ మీకు కూడా మీకు హాబీస్ ఏమైనా ఉంటే, ప్యాషన్ ఏమైనా ఉంటే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అండ్ మీ మనీని ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, సో మీకు ప్రికాషన్స్ చెప్తున్నాను ఇన్ జనరల్, దాని గురించి బ్యాలెన్స్ చేసుకోండి. అండ్ మీకు ఇక్కడ ఒక బిగ్ ఆపర్చునిటీ అయితే రాబోతుంది. మీరు హౌస్ వైఫ్ అవ్వచ్చు, లేదా వర్క్ చేస్తున్న ఇన్ జనరల్ మీకు ఒక న్యూ ఆపర్చునిటీ are మీకు గిఫ్ట్స్ కానీ, గిఫ్ట్స్ రూపంలో కానీ సంథింగ్ మనీ రిలేటెడ్ బెనిఫిట్ అయితే రాబోతుంది. ఇది ఇన్ జనరల్. ఇప్పుడు రిలేషన్షిప్ వైజ్ ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు అన్నది చూద్దాం. ఓకే, సో ఇది మీ పర్సన్ ఫీలింగ్స్, అంటే మీ పర్సన్ ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, అండ్ ఇవి మీ ఫీలింగ్, అండ్ రైట్ now ఎలా ఉంది. వావ్! సో రిలేషన్షిప్ పరంగా కూడా చాలా పాజిటివ్గా కనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్లో ఎలాంటి పాజిటివ్ చేంజెస్ ఉంటాయో చూద్దాం. Because me person బాగుంటేనే మీకు పాజిటివ్, మీరు బాగుంటేనే మీ పర్సన్కి పాజిటివ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ person ఖచ్చితంగా మీతో స్టబన్గా ఉండి ఒకవేళ కమ్యూనికేషన్ సరిగ్గా చేయకపోయినట్లయితే ఇప్పటి నుంచి కమ్యూనికేషన్ అన్నది సరిగ్గా చేస్తారు, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. ఖచ్చితంగా తన పర్సనాలిటీలో కొన్ని చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. మేబీ ఇన్ పాస్ట్లో మిమ్మల్ని కంట్రోల్ చేయడం, తన ఫీలింగ్స్ని సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయకపోవడం ఇలాంటివన్నీ చేసేవారు. బట్ ఇప్పుడు తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఒకవేళ ఫ్యామిలీస్ వల్ల మీ ఇద్దరి మధ్య ఏమైనా ఇష్యూస్ వస్తే ఆ ఇష్యూస్ని కూడా సార్ట్అవుట్ చేయడానికి ట్రై చేస్తారు. ఎస్, తినైతే తను ఖచ్చితంగా చాలా పాజిటివ్గానే ఆలోచిస్తారు మీ పర్సన్. మీ పర్సన్లో ఒక ఎమోషనల్ సైడ్ అయితే చూడబోతున్నారు. అండ్ ఒకవేళ మీరు రిలేషన్షిప్లో ఉండి మ్యారేజ్కి ఒప్పించాలంటే ఖచ్చితంగా మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీని మ్యారేజ్కి ఒప్పించేలాగా ఆలోచిస్తున్నారు. సో ఇది కూడా చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అండ్ మీ సైడ్ నుంచి కూడా మీరు కూడా స్టెబిలిటీ కావాలి అని అయితే కోరుకుంటున్న రిలేషన్షిప్లో అదైతే రాబోతుంది. అండ్ టూ ఆఫ్ కప్స్, మీరు చాలా స్ట్రాంగ్ ఎమోషనల్ బాండ్ అయితే ఉంది మీ పర్సన్తో, తిన మీ సోల్మేట్ అని.
మీరు చాలా గట్టిగా నమ్ముతున్నారు మీ ఇద్దరికి strong soulmate or past life connection ఉందని. బట్ మీరు ఇక్కడ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. Because ఎందుకంటే మీ పర్సన్ కొంచెం స్టబన్గా ఉండడం వల్ల మీరు ఆ ఫీలింగ్స్ అనేవి ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే ఈ రిలేషన్షిప్ అనేది ఒకేసారి మంచి అప్గ్రేడ్ అనేది కనిపిస్తుంది నాకు. ఎస్పెషల్లీ మీ పర్సన్లో చాలా పాజిటివ్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ మీరు ఏదైతే కోరుకున్నారో ఆ విధంగానే మీ పర్సన్ మారుతున్నారు. ఎందుకంటే mutual energy ace of cups and knight of swords అంటే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఉంటుంది, back and forth. And ace of cups అంటే న్యూ బిగినింగ్ అండ్ ఇద్దరికి ఒకరంటే ఒకరు చాలా ఇష్టం అని, because ace of cups. And knight of swords అంటే కమ్యూనికేషన్. సో ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ పెరుగుతుంది, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకుంటారు, అలాగే మీ రిలేషన్షిప్ చాలా స్ట్రాంగ్ అవుతుంది. ఖచ్చితంగా ఇది ప్రజెంట్ ఎనర్జీస్, బట్ నాకైతే చాలా చాలా పాజిటివ్గా కనిపిస్తుంది. సో ఫ్యూచర్లో ఎలా ఉంటుందో చూద్దాం. ఎందుకంటే ప్రజెంట్ ఇద్దరు ఇలా ఆలోచిస్తున్నారు, ఖచ్చితంగా మ్యూచువల్ ఎనర్జీ కూడా చాలా బాగుంది ప్రజెంట్. బట్ ఫ్యూచర్లో ఎలాంటి గుడ్ న్యూస్, ఫ్యూచర్లో ఎలాంటి పాజిటివ్ చేంజెస్ వస్తాయి చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. వావ్, ఇది నిజంగా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. వావ్. సో ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో ఖచ్చితంగా మీకు ఇది చాలా పాజిటివ్ రీడింగ్. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య అగైన్ ఫ్యూచర్లో కూడా కమ్యూనికేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఇద్దరు బ్యాక్ అండ్ ఫోర్త్ కమ్యూనికేషన్ చేసుకుంటారు. And fool and ace knight of wands అంటే ఒక ప్యాషన్ ఉంటుంది, ఒక అట్రాక్షన్ ఉంటుంది మీ ఇద్దరి మధ్య. అండ్ ఫూల్ అంటే ఒక న్యూ బిగినింగ్, మీరు లైఫ్ని ఎక్స్ప్లోర్ చేయాలి, కలిసి టైం స్పెండ్ చేయాలి. సో నాకు ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినట్టే కనిపిస్తుంది. అండ్ ఎవరైతే జగులు అవుతూ ఉన్నారో ఇప్పటి వరకు రిలేషన్షిప్ కొన్ని రోజులు కావాలని, కొన్ని రోజులు వద్దని, ఇద్దరిలో కూడా ఇప్పుడు ఆ జగ్లింగ్ అనేది ఉండదు. ఒక స్టెబిలిటీ అనేది రాబోతుంది రిలేషన్షిప్లో. Because with 10 of pentacles and hierophant, మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ taurus. సో ఇక్కడ ఖచ్చితంగా ఫ్యామిలీస్ కూడా మీకు సపోర్ట్ చేస్తాయి. ఎవరైతే ఇప్పటి వరకు ఫ్యామిలీ సపోర్ట్ చేయలేదో, మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే అగైన్ మీ రిలేషన్షిప్ ఇంకా నెక్స్ట్ లెవెల్కి, లైక్ మీకున్న అపార్థాలన్నీ తొలగిపోయి మీ బాండ్ అనేది ఇంకా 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 స్ట్రాంగ్ అవుతుంది. బట్ ఎవరైతే అన్మ్యారీడో ఖచ్చితంగా మీది మ్యారేజ్ వరకు లేదా ఎంగేజ్మెంట్ వరకు మీ రిలేషన్షిప్ వెళ్ళే ఛాన్స్ అయితే నాకు కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఇక్కడ ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంది, రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఉంది. చాలా చాలా పాజిటివ్ రీడింగ్. చూడండి, నేను ఏదైతే చెప్పానో 4 of wands, marriage, commitment, celebration.
Wow! So relationship ఖచ్చితంగా మీరిద్దరు ఒకే పేజ్లో ఉన్నారు. మీ ఇద్దరు ఒకరినొకరు మిర్రర్ ఎనర్జీస్ అనేవి మిర్రర్ అవుతున్నాయి. ఇద్దరు రిలేషన్షిప్ కావాలనుకుంటున్నారు. సో అందుకే ఒక పాజిటివ్ చేంజ్ అనేది రిలేషన్షిప్లో రాబోతుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో ఓవరాల్గా చూద్దాం. Star, nine of cups, wheel of fortune, under the deck king of wands. So ఏదైతే మీకు కోరికలు ఉన్నాయో చాలా రోజుల నుంచి, అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, అంటే మీరు బలంగా ఎప్పటి నుంచో నాకు ఇది అవ్వాలి అని అనుకుంటున్నారో ఖచ్చితంగా అది మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. Because the star with nine of cups రెండు ఒకటే కార్డ్, ఒకటే meaning, almost same energy. So wish fulfilment, మీరు ఏదైతే కోరిక కోరుకుంటూ చాలా రోజుల నుంచి అవ్వట్లేదు అనుకుంటారో వెరీ సూన్ మీకు ఆ కోరిక అయితే నెరవేరబోతుంది. అండ్ విత్ సిచ్యువేషన్స్ అండ్ కాలం అన్నీ మీకు అనుకూలంగా మారబోతున్నాయి. Because wheel of fortune అంటే సిచ్యువేషన్స్, సర్కమ్స్టెన్సెస్ మీకు అనుకూలంగా మారడం. అండ్ హీలింగ్, ఎవరైతే కొంచెం మీరు లైక్ ఓవర్ థింకింగ్, డిప్రెషన్ లాంటివి ఉంటే మీరు హీలింగ్ చేసుకోండి, త్వరగా హీల్ అయిపోతారు. అండ్ the star card, మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా మీ ఫ్యామిలీలో అవ్వచ్చు, మీ ఆఫీస్లో అవ్వచ్చు, ఒక స్టార్ కింద మిమ్మల్ని ట్రీట్ చేస్తూ ఉంటారు, ఒక స్పెషల్ కింద. Because ఆ సర్కమ్స్టెన్సెస్ మిమ్మల్ని అలా నిలబెడుతూ ఉంటాయి. సో థింక్ పాజిటివ్. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా థింక్ చేస్తారో ఒక పాజిటివ్ సిచ్యువేషన్స్ని, పాజిటివ్ పీపుల్ని మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తారు. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. Door to personal healing and happiness. చూసారా, మీరు వన్స్ కంప్లీట్గా హీల్ అయితే హ్యాపీనెస్ అన్నది దాని అంతటా అదే మీ లైఫ్లోకి వస్తుంది. అండ్ ఏంజల్ ఆఫ్ స్ట్రెంగ్త్, మీకు ఏ సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయగల స్ట్రెంగ్త్ మీకు ఉంది. అట్ the same time me angels మీ వెనకాలే ఉన్నారు. సో మీరు ఎప్పుడు వీక్ అని అనుకోవద్దు. ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా మీరు దాన్ని ఫేస్ చేయగలరు. Expect powerful change, new moon eclipse. So మీ లైఫ్లోకి ఒక పవర్ఫుల్ చేంజ్ అనేది రాబోతుంది. అది ఖచ్చితంగా పాజిటివ్ చేంజే. సో మీరు ఏమీ సఫర్ అవ్వద్దు. And surrender to the divine. మీరు ఏదైనా ఒక ప్రాబ్లంలో ఉన్నారు లేదా ఒక దానికి సొల్యూషన్ కోసం చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తూ ఉన్నారు, బట్ సొల్యూషన్ రావట్లేదు అంటే సరెండర్ టు the divine అంటే డివైన్కి కానీ, యూనివర్స్కి కానీ, గాడ్కి కానీ ఆ ప్రాబ్లమ్ని సరెండర్ చేసేయండి. And nothing is at set in stone. So మీరు ఏదైనా ఒక సిచ్యువేషన్లో అగైన్ ఏదైనా సొల్యూషన్ దొరకట్లేదు అని అంటే again surrender to the divine. So ఇదన్నీ మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.